శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రవాహం వలె అది నిత్యము. సర్వశక్తిమయుడు విష్ణువు బ్రహ్మ యొక్క పరస్వరూపము. అందు మూర్తరూపమును యోగులు యోగారంభమునందు ధ్యానింతురు. మనస్సు ఏకాగ్రం కాగా విద్యరూప విషయం కూడినదొకటిచే సాలంబమై మంత్రానుసంధానాది యుక్తమొకటిచే సబీజమైన మహాయోగము యోగులకు సమాధి పర్యంతము ఆ రూపమున కలుగును. ఆ విష్ణువు సర్వశక్తుల కంటే ఉత్కృష్టుడు. అపరరూపము బ్రహ్మకు సన్నిహితము. బ్రహ్మ మూర్తరూపుడు, హరి సర్వబ్రహ్మమయుడు. ఆ హరి అందే సమస్త జగత్తు తపోప్రభావమున ఉన్నది. పడుగు పేకగా అల్లుకున్నది. ఆయన వలన జగత్తు, జగత్తునందు ఆ హరి క్షరాక్షర రూపుడు అగు శ్రీహరి భూషణాస్త్ర స్వరూపము గల పురుష ప్రకృతి రూపముగు జగత్తును భరించుచున్నాడు. మైత్రేయుడు పలికెను, భూషణ అస్త్రస్వరూపమున ఉన్న ఈ జగత్తును విష్ణువు భరిస్తున్న సంగతిని తెలుపుదురు అని ప్రార్థించుచున్నాను. పరాశరుడు పలికెను, సమర్థుడును అప్రమేయుడు అగు విష్ణుదేవునికి నమస్కరించి వశిష్ఠునిచే నాకు చెప్పబడిన విషయం చెప్పెదను. భగవంతుడగు శ్రీహరి కౌస్తుభమణి రూపమున ఈ జగత్తు యొక్క స్వచ్ఛమగు రూపమున ధరిస్తున్నాడు. శ్రీవత్స రూపంతో ఉన్న ప్రధానమును ధరిస్తున్నాడు. బుద్ధి అనగా మహత్తత్వము గదారూపమున మాధవుని యందు ఉన్నది. భూతములకు అధిభూతమగు తామసాహంకారమును శంఖరూపంతోనూ, ఇంద్రియములకు అధిభూతమగు రాజసాహంకారమును సారంగధను రూపమును ధరించుచున్నాడు. మిక్కిలి చంచలము వేగంచే వాయువును అతిక్రమించినదియు అగు మనసును సుదర్శన చక్రరూపమున హస్తమును ధరించుచున్నాడు. ముక్తా మాణిక్య మరకతేంద్ర నీలవజ్ర రూపమై పంచరూపములతో ఉన్న గదాధరుని వైజయంతీమాల పంచభూత హేతువులకు పంచతన్మాత్రల సంఘాతమైన భూతమాలయే. జ్ఞానేంద్రియములను కర్మేంద్రియములను అన్నింటినీ అశేష బాణరూపమున జనార్దనుడు ధరించుచున్నాడు. అచ్యుతుడు ధరిస్తున్న అతి నిర్మలమైన ఖడ్గరత్నము అవిద్యామయ కోశమందు దాచబడిన విద్యామయమగు జ్ఞానమే. ఈ విధంగా హృషికేశుడు ప్రధానమును, బుద్ధి అహంకార ద్వయమును, భూతపంచకమును, మనస్సును, సర్వేంద్రియములను, విద్యా అవిద్యలను అస్త్రభూషణ రూపమున ఉన్నవాణ్ణి ఆరూపుడై ధరించుచున్నాడు. ప్రాణుల శ్రేయస్సు కొరకై మాయారూపుడై వికారములతో కూడిన ప్రకృతిని సకల జగత్తును ధరిస్తున్నాడు. మరియు విద్యా అవిద్యలను సదసత్తులను సర్వభూతేశుడైన మధుసూదనుని యందుగలవు. కళా కాష్ట నిమేష దిన ఋతు అయిన సంవత్సరాది కాలస్వరూపుడు భగవంతుడు. ఆ పాపుడు నాశరహితుడు. భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకములు ఏడును ఈ ప్రభువే. సమస్త లోకరూపమగు ఆకారము కలవాడై పూర్వజులకు కూడా పూర్వజుడై సర్వ విద్యలకు ఆధారభూతుడై శ్రీహరి స్వతంత్రుడై ఉన్నాడు. దేవ మనుష్య పశ్వాది బహురూపములతో అమూర్తిమంతుడగు ఆ సర్వేశ్వరుడు భూతమూర్తియు అనంతుడు అగుచున్నాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, ఉపవేదములు, ఇతిహాసములు, వేదాంత సూక్తులు, వేదాంగములు, మన్వాది స్మృతులు, సమస్త శాస్త్రములు, ఉపాఖ్యానములు, అనువాక్యములు, వాక్య ప్రసంగములు, గీతములు ఇవి అన్నీ శబ్దరూపధరుడగు విష్ణు భగవానుని శరీరమే. మూర్తములు గాని అమూర్తములు గాని అగు వస్తు సముదాయమంతయు వాని శరీరమే. కార్యకారణ రూపమగు ఈ విశ్వమంతా ఆ జనార్దనుని కంటే వేరు కాదు. ఆ హరిని నేనై ఉన్నాను అను బుద్ధి ఎవరికి కలుగునో అతనికి శరీరం వలన కలిగడి రాగ ద్వేషాదులు కానీ హృద్రోగములు కానీ సంభవింపవు అని చెప్పి పరాశరుడు, ఓ బ్రాహ్మణుడా, విష్ణు పురాణమందలి ప్రథమాంశం పూర్తిగా నీకు చెప్పితిని. దీన్ని ధరించుటచే జనుడు సర్వపాప నిర్ముక్తుడగును. మైత్రేయ, ఈ ప్రథమాంశమును వినుట వలన మానవుడు కార్తీక మాసమందు పుష్కర క్షేత్రమందు 12 సంవత్సరములు స్నానం చేసిన వచ్చెడు ఫలము కలుగును. దేవ ఋషి పితృ గంధర్వ యక్షాదుల జన్మ వృత్తాంతం వినువానికి దేవతలు మొదలగు వారు వరప్రదాతలగుదురు అని ఈ విధంగా పరాశరుడు విష్ణుపురాణ ప్రథమాంశం ముగించెను. రెండవ అంశం ప్రారంభం. భారత చరిత్ర. ప్రథమాంశం చక్కగా విన్న మైత్రేయుడు ఇట్లనెను: సృష్టిని గురించి చక్కగా తెలిపితివి. ఈ విషయం ఇంకనూ వినగోరదును. స్వయంభువ మనువు కుమారులు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. అందు ఉత్తానపాదుని కుమారుడగు ధ్రువుని గురించి తెలిపితివి. ప్రియవ్రతుని సంతతిని గురించి దయతో తెలుపుము అనగా శ్రీ పరాశరుడు ఇట్లనెను: ప్రియవ్రతుడు కర్దమ ప్రజాపతి కూతురు కామ్యను పెండ్లాడెను. వారికి సమ్రాట్టు, కుక్షి అనువారు కూతుండ్రు. 10 మంది కుమారులు. వారి పేర్లు అగ్నిధ్రథుడు, అగ్నిబాహువు, వపుష్మంతుడు, ద్యుతిమంతుడు, మేధ, మేధాతిథి, వానికి త్వష్ట, వానికి విరజుడు, వానికి రజుడు, వానికి శతజిత్తు, వానికి విశ్వజ్యోతి మొదలగు 100 కుమారులు కలిగిరి. వారు ప్రజలను పెంపొందించిరి. వారిచే నవవిభాగమందిన భారతవర్షం అలంకరించబడినది. వారి వంశీయులచే ఈ భరతభూమి అనుభవించబడినది. కృత త్రేతాది విభాగంగా 71 మహాయుగములు వారు ఈ భూమిని ముందుగా భుక్తం చేసుకొనిరి. వరాహకల్పమందు ప్రథమ మన్వంతరాధిపుడు స్వయంభువ మనువుండగా ఈ ప్రియవ్రతాది సృష్టి జరిగినది. ఈ సృష్టిచే జగతంతయు నిండినది అని చెప్పిన పరాశరునితో మైత్రేయుడు సప్తద్వీప సముద్ర పర్వత వర్ణనం గురించి అడిగినాడు. మహాత్మా, మహామతివగు నీవు భారతరాజుల యొక్కయు దేవదానవ గంధర్వ యక్షోరగాదుల యొక్కయు అద్భుతమగుల చరిత్రలను, స్థావర జంగమాదుల సృష్ట్యాదులను మృదుమధురంగా మనుశ్రవణానందకరంగా చెప్పితివి. ఆహా, ఇప్పుడు భూమండల స్వరూపం వినుటకు కుతూహలమై ఉన్నాము. భువనకోశ సంస్థానం అవధానంతో వినున్న మాకు దాన్ని ఆదరంతో ఆనతిమ్మని మునులు అడిగిరి. పరాశరుడు ఇట్లు అనెను: మైత్రేయ, ఇది నూరేండ్లు చెప్పినను తీరదు. పక్ష జంబు, ప్లక్ష, శాల్మల, కుశ, క్రౌంచ, శాఖ, పుష్కరములు అనునవి సప్తద్వీపములు. ఇవి లవణ, ఇక్షు, సుర, పర్వి, దధి, దుగ్ధ, జల అను 7 సముద్రములచే చుట్టుకొనబడినవి. వీటి నడుమ జంబూద్వీపం ఉన్నది. దానికి నడుమ మేరువు అను బంగారు కొండ ఉన్నది. అది 84 యోజనముల ఎత్తు, 16,000 యోజనముల లోతు, 32,000 యోజనముల వైశాల్యము గల ఉపరిభాగం కలిగి ఉన్నది. మూలము 16,000 యోజనముల విస్తారమై ఉన్నది. భూమి అను పద్మానికి అది నడిమి కర్ణిక వలె ఉన్నది. హిమవంతము, హేమకూటము, నిషధము అన్నవి దానికి దక్షిణమును, నీలము, శ్వేతం, శృంగి అన్నవి ఉత్తరమునను వర్షపర్వతములున్నవి. రెండు నడుమ ఉన్నవి. అవి 1,00,000 యోజన ప్రమాణములు. తక్కినవి 90,000 యోజనముల ప్రమాణం కలవి. 2,000 యోజనముల ఎత్తు, అన్నే యోజనముల వెడల్పు కలవి. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.